హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఎస్బీఐ కస్టమర్లకు అలాగనే సీనియర్ సిటిజన్లకు గుడ్ న్యూస్ చెప్పిన ఎస్బీఐ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రభుత్వ రంగ బ్యాంక్ అయినటువంటి state bank of India loan తీసుకున్న వారికి గుడ్ న్యూస్ అయితే చెప్పింది. రుణాల రేటును 25 బేసిస్ పాయింట్లు తగ్గిస్తున్నట్లు ప్రకటించింది. ప్రస్తుతం బ్యాంకు నుంచి వారికి సైతం భారం స్వల్పంగా తగ్గనుంది. ఇక రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇటీవల రెపో రేటును తగ్గించిన విషయం తెలిసిందే. ఇక ఈ క్రమంలో SBI repo linked lending rate 25 basis పాయింట్లు తగ్గి 8.25 శాతానికి చేరుకుంది. ఇక external bench mark based lending రేటును 8.65 శాతానికి ఎస్బీఐ తగ్గించింది. ఇక సవరించిన రేట్లు ఈ నెల 15 నుంచి అమల్లోకి వస్తాయని బ్యాంకు అధికారిక వెబ్సైట్ ద్వారా వెల్లడించింది. ఎస్బీఐ డిపాజిట్ రేట్లను కూడా 10 నుంచి 25 బేసిస్ పాయింట్లు తగ్గించింది. ఏప్రిల్ 15 నుంచి అమల్లోకి రానున్నాయి. ఇక 3 కోట్ల వరకు ఫిక్స్డ్ డిపాజిట్ల కోసం 1 నుంచి 2 సంవత్సరాల వ్యవధి డిపాజిట్లపై వడ్డీ రేటు 10 బేసిస్ పాయింట్లు తగ్గించగా 6.70 శాతానికి చేరనుంది. ఇక 2 నుంచి 3 ఏళ్ల మెచ్యూరిటీ వ్యవధి ఉన్న డిపాజిట్లపై 7 శాతానికి బదులుగా 6.90% వడ్డీ చెల్లించనుంది. ఇక 3 కోట్ల కంటే ఎక్కువ ఫిక్స్డ్ డిపాజిట్ల విషయంలో 180 రోజుల నుంచి 210 రోజుల మెచ్యూరిటీ వ్యవధి కలిగిన ఫిక్స్డ్ డిపాజిట్లపై వడ్డీ రేటు 20 బేసిస్ పాయింట్లు తగ్గించి 6.40 శాతానికి చేర్చింది. ఇక 211 రోజుల నుంచి ఏడాదిలోపు మెచ్యూరిటీ వ్యవధి ఉన్న ఫిక్స్డ్ డిపాజిట్లపై వడ్డీ రేటు 25 బేసిస్ పాయింట్లు తగ్గించి 6.50 శాతానికి చేరనుంది. అలాగే 1 నుంచి 2 ఏళ్ల కొత్త వడ్డీ రేటు ఇప్పుడు 7% నుంచి 6.80 శాతంగా తగ్గనుంది. మరోవైపు 2 నుంచి 3 సంవత్సరాల వరకు కొత్త వడ్డీ రేటు 7% నుంచి 6.75 శాతంగా ఉంటుంది. ఇక అమృతవృష్టిలో సాధారణ పౌరులకు 7.5%, అలాగనే సీనియర్ సిటిజన్లకు 7.55% వడ్డీ చెల్లించనుంది. ఇక అదే సమయంలో హెచ్డిఎఫ్సి బ్యాంకు సైతం సేవింగ్స్ ఖాతాలపై వడ్డీ రేట్లను తగ్గించింది. 25 బేసిస్ పాయింట్లు తగ్గించి 2.75 శాతానికి తగ్గిస్తూ నిర్ణయం తీసుకుంది. ఇక ఇతర ప్రైవేటు రంగ బ్యాంకులతో పోలిస్తే ఇదే అత్యల్పం. ఇక 50 లక్షల కంటే ఎక్కువ ఉండే నిల్వలపై వడ్డీ 3.25% చెల్లించనుంది. తగ్గించిన వడ్డీ రేట్లు ఈ నెల 12 నుంచి అమల్లోకి వస్తాయని తెలిపింది. మరో ప్రభుత్వ రంగ బ్యాంక్ అయినటువంటి బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా 7.3% వడ్డీని అందించే 400 రోజుల ప్రత్యేక డిపాజిట్ స్కీముని ఉపసంహరించుకుంది. ముంబైకి చెందిన బ్యాంక్ ఆఫ్ ఇండియా గృహ రుణ వడ్డీ రేట్లలో 25 బేసిస్ పాయింట్లు తగ్గిస్తున్నట్లు ప్రకటించింది. దాంతో కొత్త, ప్రస్తుత కస్టమర్లకు సైతం ప్రయోజనం ఉంటుందని తెలిపింది.